ప్రెస్ నోట్ వచ్చింది మీకు?
రాలేదు రాలేదు సార్. Thank you sir.
Logo వస్తుంది కదా.
గట్టిగానే పెట్టిండ్రు నాయన.
దూరం తీసుకో.
తీసుకుంటా, వెంబడే పంపిస్తా.
Mask mask only surgical mask
మాస్క్.
వద్దు, ఓన్లీ సర్జికల్ మాస్క్.
స్టార్ట్ చేద్దాం.
మీరు జరగాలి.
అన్న అన్న ఓకే.
అన్న జరగండి అన్న. మాషన్న.
Okay
Sir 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 one minute one minute.
సరే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
Morning eleven o'clock మన ఎస్ఐ ఈ టౌన్ పోలీస్ టీంతో సహా ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ దగ్గర వెహికల్ తనిఖీ చేసినప్పుడు ఇద్దరు ఒక బైక్లో ఆ రూట్లో వస్తున్నాయి. వాళ్ళకి సస్పిషియస్ సర్కమ్స్టాన్సెస్లో వాళ్ళకి కనపడింది. ఇప్పుడు పోలీస్ ఆఫీసర్ వాళ్ళకి స్టాప్ చేయడానికి ప్రయత్నం చేసింది, ఇండికేషన్ ఇచ్చింది. వాళ్ళ బైక్ అక్కడ తీసుకొని అండ్ they started escaping. ఇప్పుడు అయితే కొంత దూరం వరకు పోలీస్ కూడా చేజ్ చేయడం జరిగింది. చేజ్ చేసిన తర్వాత వాళ్ళకి అప్రిహెండ్ చేసింది. అప్రిహెన్షన్ తర్వాత వాళ్ళకి ఇంటర్గేషన్ అక్కడ జరిగింది. వాళ్ళతో వాళ్ళకి పేరు, మనకు ఇద్దరికి పేరు వచ్చింది. ఇందులో ముఖ్యంగా ఫస్ట్ పర్సన్ ఇది మొహమ్మద్ అఫ్సర్, సన్ ఆఫ్ గనీ, ఈ ఫిఫ్టీ ఇయర్స్. ఆయనకి వృత్తి అయితే electronics goods and real estate business చేస్తారు. ఈ రెసిడెంట్ ఆఫ్ కస్బా బజార్, ఖమ్మం. సెకండ్ పర్సన్ అయితే Gudumala Venkateswarlu, G V alias G V, son of Gopaiah. ఆయన వయసు కూడా fifty years, real estate business, resident of Khanapuram, Khammam. ఆయన నేటివ్ అయితే కొత్తపేట విలేజ్ ఆఫ్ గార్ల బయ్యారం, మహబూబాబాద్ డిస్టిక్. ఇద్దరికి ఇంటర్గేషన్ చేయడం జరిగింది. ఇంటర్గేషన్లో మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, they have admitted వాళ్ళ వాళ్ళే ఇంతకుముందు కూడా ఎక్స్టార్షన్ కేసెస్లో మహబూబాబాద్, గార్ల బయ్యారం, మరిపెడ, కే సముద్రం ఆ పోలీస్ స్టేషన్ వాళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. ఎక్స్టార్షన్, రియల్ ఎస్టేట్స్, ఇది సెటిల్మెంట్, డబ్బు గురించి ఎవరైనా బెదిరించి వెపన్ చూపించి డబ్బు కలెక్షన్ చేయండి, అది వాళ్ళ మీద కేసెస్ ఉన్నాయి. లాస్ అయిన తర్వాత ఇది లాస్కి ఎట్లా పూర్తి చేయాలి, వాళ్ళ ఇద్దరు ప్లాన్ ప్రకారంగా డెట్ క్లియర్ చేయాలి. ప్లాన్ ప్రకారంగా వాళ్ళే ఒక కాన్స్పిరసీ చేసింది. ఇందులో లెవెన్ మంత్ బ్యాక్ ఒక థర్డ్ పర్సన్ ఇది మొహమ్మద్ రియాజ్, ఆయనతో కన్సల్ట్ చేసింది, మనకు ఇది వెపన్ కావాలి. సో ముగ్గురు ఇక్కడ నుంచి ప్లాన్ ప్రకారంగా బీహార్ స్టేట్కి పోయారు. ఇక్కడ కొన్ని ఏరియాలో వాళ్ళే ట్రై చేసింది. ఇన్ఫర్మేషన్ ప్రకారంగా వాళ్ళకి ఇది ఏదైనా ఇన్ఫర్మేషన్ రాలేదు. అప్పుడు అయితే వాళ్ళకి వెపన్ దొరక దొరకలేదు. తర్వాత మళ్ళీ వాళ్ళ ప్లాన్ ప్రకారంగా రియాజ్కి డబ్బు ఇచ్చి రియాజ్ బీహార్కి పోయి అక్కడ.